అక్రమ నిర్మాణాలంటూ అధికారులు కూల్చివేతలకు దిగారు. స్థానికులు అడ్డుకున్నారు. దీంతో అర్ధరాత్రి ఏర్పడ్డ హైటెన్షన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎక్కడి నుంచో చూస్తున్న మనం బ్రేకింగ్ న్యూస్లో ఢిల్లీలో అక్రమ నిర్మాణాల కూల్చివేతల్లో హైటెన్షన్ కొనసాగుతుంది. రామ్లీలా మైదాన్ సమీపంలో మసీదు పక్కన ఉన్న అక్రమ నిర్మాణాల్ని కూల్చేస్తున్నారు అధికారులు. అర్ధరాత్రి 1 గంటకి 30 జేసీబీలు బుల్డోజర్లతో తొలగింపు ప్రక్రియ స్టార్ట్ అయింది. నిర్మాణాలు తొలగిస్తున్న టైంలో ఆందోళనకారులు పోలీసులపైకి రాళ్లు రువ్వారు. 5 పోలీసులకు గాయాలయ్యాయి. కూల్చివేతలకు అడ్డుపడుతున్న వారిని అదుపులోకి తీసుకున్నారు. అసలు ఏం జరిగింది, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది, పూర్తి సమాచారం మా Delhi బ్యూరో చీఫ్ గోపి అందిస్తారు. గోపి,
దేశ రాజధాని ఢిల్లీలో అక్రమ నిర్మాణాల కూల్చివేత హైటెన్షన్ని పుట్టించింది. అర్ధరాత్రి రామ్లీలా మైదాన్ సమీపంలో ఉన్న ఈ మసీదు ప్రాంగణంలో ఉన్న ఎంక్రోచ్మెంట్స్ని, తుర్కమాన్ గేట్ వద్ద ఉన్న ఈ ఫైజై ఇలాహీ మసీదు పక్కన ఉన్న అక్రమ నిర్మాణాలని ఎంసీడీ కూల్చివేయడం జరిగింది. అర్ధరాత్రి 1 గంట సమయంలో సుమారు 30 జేసీబీలు, బుల్డోజర్లతో ఈ అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా తొలగించారు. అయితే ఈ సందర్భంగానే ఈ అక్రమ నిర్మాణాలు తొలగిస్తున్న సమయంలో ఇటు ఆందోళనకారులు సుమారు 150 మంది పోలీసుల పైన రాళ్లు రువ్వారు. ముఖ్యంగా అడ్డుకునేందుకు ప్రయత్నించడం జరిగింది. అయితే ఇందులో ఈ రాళ్లు రువ్విన ఘటనలో 5 పోలీసులకి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో టియర్ గ్యాస్ షెల్స్ ప్రయోగించి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు పోలీసులు. అయితే ఈ అక్రమ నిర్మాణాలకు సంబంధించి Delhi మున్సిపల్ కార్పొరేషన్ ప్రధానంగా హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకే ఈ నిర్మాణాలని తొలగించడం జరిగింది. నవంబర్ 12నే ఈ రామ్లీలా మైదాన్ సమీపంలో ఉన్న సుమారు 38,940 చదరపు అడుగులలో ఆక్రమణలను ఎంసీడీ తొలగించడం జరిగింది. మసీదుకు ఆనుకుని ఉన్న ప్రాంగణం మసీదు మేనేజింగ్ నిర్వహణ కమిటీ ముఖ్యంగా ఇక్కడ ఒక ఈ కూల్చివేతల ప్రాంగణంలో ఇటు మసీదును ఆనుకుని ప్రధానంగా ఒక ఫంక్షన్ హాల్, కమ్యూనిటీ హాల్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పార్కింగ్ ప్లేస్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక డిస్పెన్సరీ కూడా ఇక్కడ ఉండేది. సో ఒక డయాగ్నోస్టిక్ సెంటర్, అలాగే బ్యాంక్వెట్ హాల్, ఈ వాణిజ్య నిర్మాణాలన్నింటినీ కూడా గత కొన్నేళ్లుగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఇది గత అక్టోబర్లో జరిపిన సర్వేలో దీన్ని గుర్తించడం జరిగింది. జాయింట్ సర్వేలో ఈ మసీదు పక్కన ఉన్న బ్యాంక్వెట్ హాల్, అలాగే డయాగ్నోస్టిక్ సెంటర్, పార్కింగ్ ఏరియా ఇవన్నీ కూడా వాణిజ్య నిర్మాణాలుగా అక్రమంగా ఉన్నట్లుగా ఇటు ఎంసీడీ గుర్తించడం జరిగింది. సో ఈ మసీదును ఆనుకుని ముఖ్యంగా ఏదైతే ఈ అక్రమ నిర్మాణాలు ఉన్నాయో సో ఇవన్నీ కూడా అక్రమంగా మీరు నిర్మించి నిర్వహిస్తున్నారు అన్నది మసీదు మేనేజింగ్ కమిటీకి ఎంసీడీ 6వ తేదీ అంటే నిన్న నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చి ఖాళీ చేయాలని చెప్పారు. కానీ వినకపోవడంతో ఇటు ముందస్తుగా వారు ప్రణాళికాబద్ధంగా జేసీబీలు వీటన్నింటినీ కూడా మోహరించి ఈ అక్రమ నిర్మాణాలని తొలగించడం జరిగింది. సెన్సిటివ్ ఏరియా అయినప్పటికీ కూడా భారీ ప్రాంగణంలో అక్రమ నిర్మాణాలు ఉన్నాయి కాబట్టి సో ఈ అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేయడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడున్న శిథిలాలన్నింటినీ కూడా ఎంసీడీ తొలగిస్తుంది. అయితే మసీదు మేనేజింగ్ కమిటీ దీనిపైన ఇటు హైకోర్టుకు వెళ్ళే ఆలోచన కనిపిస్తోంది. సుప్రీంకోర్టు అలాగే దీన్ని ముఖ్యంగా మతపరమైన సంస్థలపైన దాడిగా కొందరు అభివర్ణిస్తున్న పరిస్థితి ఉంది. కానీ కోర్టు ఆదేశాల మేరకే మేము ఎంసీడీ చర్యలు తీసుకుంది అన్నది Delhi ప్రభుత్వం స్పష్టం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం శాంతియుత పరిస్థితులు అయితే నెలకొన్నాయి. సెంట్రల్ Delhi రామ్లీలా మైదాన్కి ఆనుకుని ఈ మసీదు ప్రాంగణంలో కూల్చివేతలు అర్ధరాత్రి టెన్షన్ పుట్టించినప్పటికీ ప్రస్తుతం పరిస్థితులు అయితే సాధారణ స్థితికి వచ్చాయి. ఇక్కడ ఉన్న శిథిలాలన్నీ కూడా ఎంసీడీ అధికారులు తొలగిస్తున్నారు. ప్రభుత్వం గోపికృష్ణ, TV9, New Delhi.
दवाई लेने जा रहा था, ये लोग मेरे को बोल रहे कि दूसरा रास्ता देखो, दूसरा रास्ता कहीं है ही नहीं। इधर के एरिया में घूमते फिरते रहते हैं। तो इधर के एरिया का देखा हुआ है। सर मैं जा ही रहा था, ये लोग जबरदस्ती पकड़ लिया। फिर।